హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఇదిగో ఆరో తరగతిలో నానార్థాలండి. ఇవి చేసే ఉద్దేశం ఏం లేదండి, రోజు మనకు ఇప్పుడు ఒక రోజు చూసాం కాబట్టి 6th 7th 8th నుంచే ఇస్తున్నాడు కాబట్టి అసలు కన్ఫ్యూజ్ కాకుండా ఓకే. అన్ని వాళ్ళ వీడియోస్ మొత్తం ఉన్నాయి, 10th వరకు ఉన్నాయండి. థర్డ్ క్లాస్ నుంచి 10th వరకు ఉన్నాయి మొత్తం, ఏవేవి అర్థాలు అవన్నీ ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు రేపు ఎల్లుండి వెళ్ళే వాళ్ళకు అన్నీ ఒకటి వీడియోలో ఉన్నాయి. నేను చూసాను చాలా వీడియోస్, అన్ని నానా అర్థాలు అవన్నీ కలిపి ఒకటే వీడియోలు ఉన్నాయి. అట్లా ఉంటే ఏమవుతుందంటే కన్ఫ్యూజ్ అవుతుర్రేమోనని అట్లా చెప్పేసి ఇట్లా చేస్తున్నాను. ఒకవేళ ఉపయోగపడితే లైక్ చేయండి. ఓకే, ఇగో నానార్థాలు ఇవి 6th class. ఇవి ఒక్కొక్క వీడియో చేస్తున్నాను అంటే ఇప్పుడు కష్టం నాకైతుంది, మీకేం కాదు. ఒక 4-5 వీడియోస్ నానార్థాలది ఒకటి, ప్రకృతి వికృతులు, ఇలా మొత్తం వీడియోస్ చేసి ఒక 5 వీడియోస్ చేస్తే 5 ఇట్లకెళ్ళి మీకు 5 5 6 7 మార్కులు ఇంట్లోకెళ్ళి వస్తాయి. ఈ కెటు ఓడతలేడు కదా, ఈ 10 మార్కులు మీకు 4 వీడియోల నుంచి వస్తాయంటే ఎంత చూడండి, ఒక 5-5 నిమిషాలు 10-10 నిమిషాలు కూడా లేవు. నానా అర్థాలు 6th క్లాస్వి. అవ్వ తల్లి, అమ్మమ్మ, నాయనమ్మ. ఆశ కోరిక, దిక్కు. ఉత్తరం లేఖ ఒక దిక్కు. కథ కథ గౌరీ అట, గౌరీ కథ. ఇక చూడండి గౌరీ కథ. కరం చెయ్యి, తొండం, కప్పం, కిరణం. నానా అర్థాలు, వేరే వేరే అర్థాలు కూడా వస్తాయి. ఇది జర కన్ఫ్యూజే. కపి వానరం, సూర్యుడు, ఏనుగు, విష్ణువు. కర్కోటకం నాగుపాము, మారేడు, విషభేదం. కాలము సమయము, నలుపు, చావు. ఇగో ఇది నిన్న మార్నింగ్ సెషన్లో వచ్చింది చూడండి, చూసిరా, ఇది మార్నింగ్లో వచ్చింది. ఇప్పుడు చూడండి ఇక్కడనే కర్కోటకం ఇస్తాడా, కర్కోటకం ఇస్తాడా, నాగుపాము, మారేడు, విషభేదం అండి. కపి ఇస్తాడా, వారణము, సూర్యుడు, ఏనుగు, విష్ణువు. బుక్కులలో ఇట్లా ఇట్లున్నాయి కూడా ఇస్తున్నాడు, ఒక్కసారి చూడండి. ఓకే, కాపు కాయలు, కాయుట, రైతు, రక్షణ. కారు కాలం, నలుపు. కొంచెం డబుల్ డబుల్ ఉన్నాయి, ఒక్కసారి డబుల్ డబుల్ చదవరు, మొత్తం చదువుతూ ఉంటామా కానీ ఒక్కసారి చూసుకోవాలి. కారు, కీడు, అపకారం. కీడు అంటే ఈ అపకారం ఒక్కటి ఇచ్చిండు అనుకోండి, ఇది తెలుస్తుంది. ఆపద, అశుభం, ఇవి తెలుసు కదా మనకు. కులం, వంశం, తెగ, శరీరం, ఇల్లు, ఊరు. కొలువు, ఉద్యోగం, ఆస్థానం, సేవ, ఇది తెలుసు. గుణము, స్వభావం, అల్లే త్రాడు. ఇంకా అల్లే త్రాడు అట, గుణము అంటే అల్లే త్రాడట. గోవు, ఆవు, కన్ను, బాణం, సరస్వతి, భూమి. చిత్రం, చిత్తర్వు, బొట్టు, ఆశ్చర్యం. మళ్ళా నానార్థాలలో కూడా వచ్చినాయి వస్తాయి, అందుకే భయపడు. ధర, భూమి, వెల. ఇగో ఇది కూడా వచ్చింది కదా, ఇది మనకు పేపర్ 2 వాళ్ళకు వచ్చింది. దహనం, కాల్చుట. ఇక్కడి నుంచే పోతలేడు, మరి ఎందుకు అంత కన్ఫ్యూజ్? 10 మార్కులు ఇండ్లకెళ్ళే వస్తున్నాయి. అలా ఇండ్ల అంటే 6th 7th 8th. ఇక పోతే ఏడికి పోతాండు కానీ ఇంకేడికి పోతలేడు. దహనం, కాల్చుట, జీడి. దిక్కు, దిశ, శరణం, దారి. నిజం, సత్యం, విధం. నిగ్గు, ఉత్కృష్ట, కాంతి, కిరణం, సారం. ఇవి ఇట్లాంటివి గుర్తుపెట్టుకోరు. ఓకే, పాలు క్షీరం భాగం, ప్రాణం ఉసురు గాలి బలిమి, మతం అభిప్రాయం సమ్మతి శాస్త్రం, రాజు చంద్రుడు భూపాలుడు. ఓకే, చంద్రుడు భూపాలుడు. రీతి విధము మేర ఇత్తడి, వర్ణము అక్షరము రంగు ఆకారం జాతి. ఇది వచ్చిందా? వర్షము సంవత్సరము వాన మబ్బు, ఇది తెలుసు. సాధువు సజ్జుడు ముని, సిరి సంపద లక్ష్మీదేవత, ఇది కూడా వచ్చు. సీమ దేశము వరిమడి గుర్తు హంస, శ్రేష్టము వనపక్షి పరమాత్మ. ఓకే, ఇట్లా కొన్నే ఉన్నాయి. హంస ఇగో శ్రేష్టము ఒక పక్షి పరమాత్మ. ఇగో రీతి తెలుసు, రాజు తెలుసు, మతము తెలుసు, ఇక పాలు క్షీరము భాగం, ఇగో నిగ్గు ఏమున్నది, ఇక దహనం కాల్చుట, దహనం అంటే కాల్చుట. ఇగో జీడి తెలియకపోవచ్చు కానీ దిశ శరణం దారి, ఇక ఇది వచ్చింది. కాలము ఇగ కాపు కాయలు, కారు, ఇంకేమిచ్చే కొలువు ఉద్యోగం ఆస్థానం సేవ, గుణము స్వభావం అల్లే త్రాడట, చిత్రము చిత్తర్వు చిత్తర్వు బొట్టు ఆశ్చర్యం. అంతేనా? సింపుల్గా ఏం లేవు చూడండి. ఇప్పుడు 7వ తరగతి నానార్థాలు. వీడియోకి చెప్తారా మేడం మీ అన్న పిల్లలు రాసింది అని అంటారా? వీడియోకి చెప్తా మరి. వీడియో కొత్త కొత్త వీడియో ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో వాళ్ళ ఇక మా అక్క మా అన్నయ్య వాళ్ళ పాప 3 years ఉంటుంది అంది రాసింది. ఏ దశనో మీరు చెప్పాలి, ఎరిక్సన్ ప్రకారం ఏ దశనో చెప్పాలి. 3వ తరగతి అంటే పాఠశాల దశ అనద్దు, పాఠశాల కంటే ముందు దశ ఏంటిదో. 3 నుంచి 5 సంవత్సరాలు. ఓకే, 6 నుంచి 12 సంవత్సరాలు ఇస్తుండు ఎరిక్ ఎరిక్సన్లా. ఎందుకు చెప్తానో మేడం పిచ్చి పట్టిందంటే పట్టింది. ఇగో ఇట్లనే రోజు అవే క్వశ్చన్స్ వస్తున్నాయి మరి. ఇది 3 సంవత్సరాల పాప రాసింది, మా అన్నయ్య వాళ్ళ పాప. ఇగో నానా అర్థాలు 7వ తరగతి. ఓకే, అంగడి గుర్తుంటుందని చెప్తున్నా అంతే. ఓకే, అంగడి సంత మడిగే, కంఠీరావం మదగజం పావురం సింహం, ఇది కూడా వచ్చినట్టుంది. కులం వంశం జాతి శరీరం ఊరు ఇల్లు, ఇళ్ళకి ఇస్తాడబ్బా ఖచ్చితంగా. నేతి పొట్ల దేశం పిల్లి. ఓకే, కలగన్నారా మేడం అంటే ఏమో గట్లా అనిపిస్తుంది. 6th sense. Kesari సింహం గుర్రం శ్రేష్ఠుడు హనుమంతుని తండ్రి మాది ఫలం పున్నాగం, చైతన్యం జ్ఞానం జీవం, తగవు జగడం వ్యాజ్యం పద్ధతి మేలు యుక్తం న్యాయం తీర్పు. జర మాటలు గమ్మత్ గమ్మత్ ఉన్నాయి కదా కానీ వర్డ్స్. ధనం విత్తము ఆస్తి ఆవుల మంద, ధనం అంటే ఆవుల మంద కూడా వస్తాయట. ధనీయం ధనిష్ట నక్షత్రం, అవన్నీ ఎందుకు ఇవ్వచ్చు? నానా అర్థాలు అంటే ఇవి రెండే ఇచ్చిండు అనుకో, ధనీయం ఆవుల మంద, ధనం అట్లా ఇచ్చిండు అనుకో, ధనిష్ట ఇది తెలుసు, ఆస్తి విత్తం తెలుసు, నక్షత్రం ఆవుల మంద, ద్విజుడు బ్రాహ్మణుడు, క్షత్రియుడు, వైశ్యుడు తెలిసిపోయింది కదా. నేర్పు నేర్పించుట సామర్థ్యం. అందుకే మెల్లగా చెప్తాను, మీరు విన్నప్పుడు కనీసం ఏదైనా పని చేసుకున్నప్పుడు విన్నప్పుడైనా వస్తుంది. మీరు జర్నీలో ఇప్పుడు చాలా లాంగ్ పడ్డాయి కాబట్టి జర్నీలో ఉన్నప్పుడు కూడా ఇది చూసుకుంటే చదివిన కంటెంట్ ఏం పోదు, కంటెంట్ దీనికి సంబంధం లేదు, ఇది ఇట్లా గుర్తుపెట్టుకోవచ్చు. పద్మం కమలం, పాము ఒక నిధి. సంఖ్యా విశేషం, ప్రతిష్ట కీర్తి స్థాపన. పశువు గొర్రె బలికి ఇచ్చు మృగం. అన్నీ ఒకటే జాల చేసిన, అన్నీ చూసిన నేను, ఒక జాలు ఉన్నాయి కూడా మస్తు వీడియోస్ చూసిన. ఎందుకంటే ఇక రేపు పేపర్ 1 వాళ్ళది రేపు ఎల్లుండి ఉంది, అవి కన్ఫ్యూజ్ కాకుండా 6th 8th 6th 7th 8th only ఎవరిది వాళ్ళకి చేస్తేనే బాగుంటుందనే ఉద్దేశంతో చేస్తున్నా. ఓకేనా? అన్నీ గలగప్పుగల చేస్తే కన్ఫ్యూజ్ అవుతుర్రు, అందుకని చేస్తున్నా. పాదము గొర్రె బలికి ఇచ్చు మృగము. ఎందుకంటే మొన్న మా ఫ్రెండ్ ఫోన్ చేసి, అయ్యో నేను గద అనుకున్నా, నేను నానార్థం అనుకున్నా, నేను ఇది అనుకోలేదు అని చెప్పింది. ఓన్లీ వచ్చినాయి వస్తున్నాయి కదా, చిత్తరువు అందులో కూడా వచ్చింది, ఇందులో కూడా వచ్చింది. పశువు గొర్రె బలికి ఇచ్చు మృగము, మేడి చెట్టు, ప్రమాథ గణం. అందుకే చేస్తున్న వీడియోస్ అర్థం కావాలని. కొంచెం నాకు టైం వేస్ట్ కానీ మీకేం కాదు, 10 నిమిషాలు వింటే. పాదము పద్య పాదము, కాలి అడుగు భాగము, కిరణం, పాతిక భాగం వేరు. బలి బలి చక్రవర్తి, గంధము, చర్మపు ముడతలు, దున్నపోతు. బలవంతుడు, అర్పణం, పన్ను. సుశీరా ఎట్లుంది, ఇళ్ళకెళ్ళి వస్తుంది ఇక. భంగము ఆటంకము అలా ఇగో నిన్న వచ్చిందబ్బా సుశీరా, నిన్న వచ్చింది ఇగో ఇది. ఇప్పుడు ఏదొస్తుందో చూడరు, ఇది ఇస్తాడు కావచ్చు, పాదము ఇస్తాడా బలి ఇస్తాడా ఒక్కసారి చూడండి. భంగము ఆటంకము అలా. వాలము తోక, తల వెంట్రుక, కత్తి, పులి. వెరువు ఉపాయము, విధము, వశం. వ్యవసాయం కృషి, పరిశ్రమ, ప్రయత్నము, పాటుపడుట, నిశ్చల బుద్ధి. శాఖ కొమ్మ, వేదభాగం, వేదభాగం అండి. శ్రీ సాలేపురుగు, బుద్ధిబలం, సరస్వతి, లక్ష్మీ, పార్వతి, అలంకారం, ఒక రాగం, విషం, సంపద. రెండు ఇవ్వచ్చు ఇట్లా, విషం, సంపద, శ్రీ అని ఇవ్వచ్చు. ఇళ్ళకెళ్ళి మొత్తం లేకుండా కొన్ని ఇవ్వచ్చు. మరి హాస్యం నవ్వు, ఒక రసం, పరిహాసం. అయిపోయినాయండి, అంతే, ఏం లేవు. ఓకేనా? ఇక ఒక్కొక్కటి చేస్తాను, 3 బుక్కులు పక్కకు పెట్టుకున్నా, ఇక చేస్తాను తీసుకుంటా. మరి 5 మార్కులు అంటే ఒక్క మార్కు ఎన్ని వెయ్యిలు పెట్టినా వస్తాయండి, రావు కదా. మరి 10 నిమిషాల వీడియోలో ఒక్క మార్కు దొరుకుతుందంటే ఎంత అది? ఖచ్చితంగా చెప్తాను. ఇక వీళ్ళకెళ్ళి ఓడు కాబట్టి చదువుర్రి, ఏం చదవకుండా ఫస్ట్ పోయేటప్పుడు మాత్రం ఇవన్నీ చదువుర్రి. నానా అర్థాలు 8వ తరగతి. అరిష్టం కీడు, మజ్జిగ, కాకి, కుంకుడు చెట్టు.
అర్థం కనిపిస్తుందా నాకు కొంచెం చిన్న. అర్థం శబ్దార్థం, కారణం, ధనం, న్యాయం, ప్రయోజనం, వస్తువు. తెలుగులో ఒడగొట్టుకోద్దండి మార్కులు. కాలం నల్లని, సమయం, మరణం, ఇనుము. ఇది కూడా వచ్చింది కదా, కాలం, సమయం, నల్లని అని చూసిరా వచ్చినాయి, ఉన్నాయి ఉన్నాయి ఇస్తున్నాడు, ఒకసారి అబ్జర్వ్ చేయండి. చీకటి అంధకారం, దుఃఖం, రాత్రి. చేవ సారము, ధైర్యము. నలుపు అభిప్రాయము, ఆలోచన, జ్ఞాప్తి. దిక్కు దిశ, శరణం, వైపు. పాడి న్యాయము, ధర్మము, తీర్పు, స్వభావము, ఆచారం. పావని ఆవు, గంగా, భీముడు, హనుమంతుడు, పవిత్రరాలు. తర్వాత మిసిమి కాంతి, నవనీతం. మూలం వేరు, మొదలు, ఊడ, కారణం, పునాది. మౌక్తికం ముత్యం, ఏనుగు, కుంభస్థలం, మేఘం, శంఖం. తర్వాత వనము అడవి, జలము, సమూహము. వెరచు భయపడు, సంకోచించు. శక్తి బలము, సామర్థ్యము, పార్వతి. శ్రేయం సుకృతం, శుభం, మేలు, ధర్మం. కొంచెం ఐడియా ఉన్న గుర్తుపట్టొచ్చండి, గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. ఇన్ని గుర్తుపెట్టుకోవాలంటే చచ్చిపోతాం కానీ పెట్టుకోలేం, కానీ గుర్తుపట్టాలి అంతే. హితము మేలు చెప్తాం కదా, హితం చేయాలి. లాభము క్షేమము, ప్రేమ గలది. క్షీరము పాలు, తీపి, నీళ్లు, పాలపిట్ట, మర్రి చెట్టు. క్షీరము ఇగో మర్రి చెట్టు, పాలపిట్ట ఏమో తెలియదు కదా, ఇవైతే తెలుసు కదా. ఒక్క నిమిషం ఇగో చూడుర్రి, ఏం లేదు సింపుల్గా ఉన్నాయి. ఓకే, మిసిమి మిసిమి కాంతి, నవనీతం. ఇగో మూలం వేరు, మొదలు, ఊడ, కారణం, పునాది. మౌక్తికం ముత్యం, ఏనుగు, కుంభస్థలము, మేఘం. ఓకే, ఇంగో కాలము ఇది కూడా వచ్చింది కదా మనకు. ఒకసారి అర్థం, అర్థం అంటే శబ్దార్థం, కారణం, దానం, న్యాయం. అరిష్టం ఇది తెలుసు. తలపు, తలపు అంటే అభిప్రాయం, ఆలోచన. ఓకేనా, రెండు రెండు సార్లు చెప్తున్నావు అంటుర్రా, ఏం కాదు తీయరు. ఓకే, ఇక 10 నిమిషాలు ఉన్నది ఇది, అది 10, అది 10, ఇది మొత్తం అర్ధగంట అయితే 5-6 మార్కులు వస్తాయి. ఓకే, నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా చూడండి, ఎందుకంటే 6th class నుంచి 10th class వరకు సోషల్ ఉన్నాయి. ఒక్కొక్క లెసన్కి ఒక్కొక్క వీడియో, ఆ ఒక్కొక్క వీడియోకి 50 50 నుంచి 100 వరకు, 50 నుంచి 100 వరకు క్వశ్చన్స్ ఉన్నాయి. అండ్ ఫస్ట్ క్లాస్ తెలుగు వచ్చేసి థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు ఉన్నాయండి. అన్నీ ఉన్నాయి, పర్యాయ పదాలు, వికృతులు, ప్రాకృతులు 3వ తరగతి నుంచి ఉన్నాయి. ఇది స్పెషల్గా రేపు వెళ్ళే వాళ్ళ కోసం స్పెషల్గా కన్ఫ్యూజ్ కావద్దు అని ఒక 10 నిమిషాలు కేటాయించి చెప్తున్నాను. ఓకే, అన్నీ ఉన్నాయి సార్, అన్నీ ఉన్నాయి మేడమ్స్, అన్నీ చూడండి ఒక్కసారి. థర్డ్ నుంచి 10th వరకు తెలుగు మొత్తం ఉన్నాయి, అలంకారాలు అవి ఉన్నాయి, ఇంకా అవి సైకాలజీ. ఇక కామెంట్స్ అయితే ఏమన్నా కామెంట్స్ రాస్తారా, కడుపు నిండిపోతుంది నాకు, అన్నమే తింటలేను నేను, మీ కామెంట్స్ తోటే కడుపు నిండిపోతుంది. Thank you, thank you so much అండి. ఒకటి డేట్ కూడా ఒకటి నేను అట్లా రాంగ్ వేసాను sir, thank you so much అండి. డేటు చెప్పారు, చేంజ్ చేశాను. Thank you, thank you, thank you for watching. మీ అభిమానానికి నా కృతజ్ఞతలు. ఇలాగే ఉండండి. డిఎస్సికి మీరు చాప్కీస్ పట్టేంత వరకు నేను ఉంటా మీతోటి, మీరు కూడా నాకు ఇలాగ సపోర్ట్గా ఉండండి. Okay, thank you for watching, bye, take care. సంచిలో 130 మార్కులు వేసుకురావాలి, మరి ఊది రావాలి, ఊది ఏం లేవు ఇలా పావని ఆవు గంగా భీముడు హనుమంతుడు ఏం లేవు, ఏం లేవు, ఉన్నాయే ఉన్నాయి. ఓకే.